చేజర్ల మండలం గాలిపాలెం గ్రామంలో శనివారం సాయంత్రం ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో ముగ్గురికి గాయాలయ్యాయి. ఓ గోడ నిర్మాణం విషయంలో రేగిన వివాదం చిలికి చిలికి పెద్దది కావడంతో ఘర్షణకు దారితీసింది. ఈ దాడిలో కర్రలు, రాళ్లు ఉపయోగించారు. గాయపడిన వారిలో ఇద్దరు మహిళలు ఉన్నారు. సర్పంచ్ భర్త తేల శేఖర్ రెడ్డి, పోలంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు వీరారెడ్డి మహేంద్రారెడ్డి, పోలంరెడ్డి విజయ్, కావటి హరి, కావటి మల్లికార్జునతో పాటు 50 మంది ఈ దాడిలో పాల్గొన్నట్లు బాధితులు తెలిపారు. కర్రలతో పాటు కారం పొడి తీసుకొచ్చారని చెప్పారు. గోడ నిర్మాణానికి సంబంధించి తమకు కోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని తెలిపారు. మహిళలని కూడా చూడకుండా తీవ్రంగా కొట్టారని వాపోయారు. తన సెల్ఫోన్ కూడా లాక్కెళ్లారని బాధితురాలు సునీత పేర్కొంది. చేజర్ల ఎస్ఐ కదిరినాయుడు సంఘటనా స్థలాన్ని సందర్శించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
శ్రీకాంత్ అతను ఇదంతా చేసింది ఇవాళ. అతను పంచాయతీ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి, ఆయన చంద్రశేఖర్ రెడ్డి కావాలని దగ్గరుండి మా మద్దలను కొట్టడము.
చేసేవాళ్ళు మీరేం చేస్తారు నాలుగేళ్ళోళ్ళు అని లెక్క సార్ వాళ్ళు. ప్రతి దానికని మమ్మల్ని ఎట్టే నాలుగేళ్ళు మీదేంది అసలు లెక్క వేసుకుంటున్నారు సార్. అసలు మాటకు వస్తే అదే మాట అంటారు సార్ వాళ్ళు. ఆ మాట అని అని అనేసి మమ్మల్ని నాశనం చేసేసింది సార్. మాకు ఏం న్యాయం చేస్తారో మరి. జగన్ ఏమన్నా అందరిని కొట్టమని చెప్పాడు, మరి ఏంది ఇది అసలు? వాళ్ళు జగన్ పార్టీ ఉంటే మటుకు మమ్మల్ని ఈ జీవితం ఇట్లా చేస్తున్నారు సార్. వాళ్ళ పార్టీ వాడు వేరే వేరే ఉంటాడు, ఒక పార్టీ వాడే ఉండడు కదా లెక్కెత్తుకుంటే. ఒక పార్టీ వాడు ఉన్నప్పుడు ఇంకొక పార్టీ వాడు ఉన్నే ఉంటాడు ఏడైనా కానీ. ఉన్నప్పుడు ఇట్లా చేస్తాడా? సరే రేపు ఏదో ఇంకొక పార్టీ వస్తుంది, ఆ పార్టీ ఇంకో ఈ పార్టీ వాడిని కొట్టేదా? ఏంది ఇది అసలు? ఎట్ట చేస్తుండే అసలు ఆయన? ఆయన ఎట్ట చేస్తుండే? మీరు ఏం న్యాయం చేస్తారో నాకు. మరి వాళ్ళని 50 మంది 60 మంది అక్కడ నా ఇంటి మీదకి వచ్చి నన్ను ఆడవాళ్ళు మమ్మల్ని ఈ పని చేసిండ్రు. మరి మా ఉండేది నాలుగేళ్ళ మేము, మా నాలుగేళ్ళకి ఏం న్యాయం చేస్తారు? అది సార్ మాది మా బాధ్యత. మా చెల్లి ఎత్తుకొని పోయిండ్రు, మా పాప చెల్లి ఎత్తుకొని పోయిండ్రు. నా కోడలు అది, నా కోడలు అమ్మాయి పసిదాన్ని ఆ పని చేశారు వాళ్ళు.